హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇక్కడ వచ్చేసి మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి ఈరోజు బ్లాగు. అక్కడ స్కార్ఫ్ కట్టుకుంది నేనే. మధ్యాహ్నం ఎండలో బయలుదేరామన్నమాట చందు అన్నయ్య వాళ్ళ ఇంటికి. అంటే హాలిడే అంటే సండే రోజా ఇది. ఏ రోజు మ్యాంగోస్ అవి స్వీట్స్ తీసుకెళ్ళి సండే రోజు అనమాట.
సండే సండేనే.
ఇంకా పిల్లలకి హోంవర్క్స్ ఉన్నాయి అనేసి వాళ్ళు రాసుకుంటూ ఉంటే మేమే చాలా రోజులు అయిపోయింది వెళ్ళేసి అని వెళ్ళేసి వచ్చాము. వెళ్ళేటప్పుడు పిల్లలకి అన్నానికి స్వీట్స్ ఇంకా మ్యాంగోస్ ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని వెళ్ళామన్నమాట. మ్యాంగో సీజన్ అయిపోతుంది కదా, సీజన్ అయిపోతుంది అనుకుంటేనే చూడంగానే కొనాలనిపిస్తుంది. ఆ రోజు తీసుకొచ్చాము, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇంకా పురుగులు మ్యాక్సిమం మేము తీసుకున్న దాంట్లో అయితే పురుగులు అయితే రావట్లేదు. కొంచెం మంచి కాయలు చూసుకొని సెలెక్ట్ చేసుకోవాలి. ఎక్కడైనా కొంచెం మెత్తగా ఉన్నా లేకపోతే ఏదో కొంచెం ఇదిగా ఉన్నా సరే పురుగులు వచ్చేసి నీట్గా ఉన్న కాయలు తీసుకుంటే బెటరు. మ్యాంగోస్, పొమోగ్రానేట్, యాపిల్స్ అవి తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా స్వీట్స్ కూడా తీసుకున్నాం అనమాట. పాలకోవా, మోతీచూరు, బూందీ లడ్డు, సున్నుండ, కలాకండ్, కొన్ని కొన్ని అలాంటివి అయితే స్వీట్స్ కూడా తీసుకున్నాము. తీసుకొని ఇంటికి వెళ్ళేసి ఇచ్చేసి కాసేపు అయితే మాట్లాడి వచ్చేసామన్నమాట. ఇంకా పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదు. ఆ రోజు చెప్పాను కదా హోంవర్క్స్ ఉన్నాయని, వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, దానికోసం ప్రిపరేషన్ అనమాట. ఎగ్జామ్స్ ఉంటే మాత్రం దీవెన వాళ్ళు అసలు ఇంకా ఖచ్చితంగా చదవాల్సిందే, రాయాల్సిందే, మంచి మార్క్స్ అయితే రావాల్సిందే. ఇప్పటివరకు అయితే మనం చెప్పకుండానే వాళ్ళు చదువుకుంటారు.
ఇందాక మనకి వీళ్ళ టీచర్ కదా కాల్ చేసింది.
అవును
కానదు ఫోన్ చేసింది మా
లేదు
కాదు, మా టీచరే కాదు.
కాదు, తమ్ముడు వాళ్ళ టీచరే. అమ్మ మాట్లాడింది అసలు మొత్తం ఉన్నవి లేనివి మొత్తం చెప్పింది నీ గురించి. ఒకటికి టెన్ చెప్పింది కలిపి. తెలుసుగా అమ్మ గురించి నీకు ఎట్లా చెప్తుందో.
బాగా తెలుసు. వన్ అయితే సెవెన్ అని చెప్తుంది.
సెవెన్ అయితే ఎయిట్ అని చెప్తుంది కదా.
అవునా దీవెన్?
అవును అక్క అంటే అక్క
చూసినా
అక్కనే చెప్తుంది. ఇంకా నేనెంత?
అంటే నువ్వు వేస్టా? తొక్కలాగా నువ్వు, ఆఫ్టర్ ఆల్ నువ్వు.
ఇప్పుడే వెళ్ళి వాష్ చేయాలి.
చెప్పు.
దీంట్లో ఏమా?
ఆహా వద్దొద్దు, అది ఇప్పుడే దోమేసి వెళ్ళారా ఆంటీ, తొందరగా వస్తున్నారు.
ఇక తొందరగా వచ్చేది కదా.
అమ్మ నువ్వు చేయలేదు పాప్కార్న్
వలవలే అవి. నీ బుక్స్ తెచ్చుకున్నావా కవర్ చేయడానికి?
వలిసే ఉన్నాయి.
అవన్నీ నేను వచ్చిన.
ఇంకా అది మనతోనే ఉండాలి లైఫ్ లాంగ్
అమ్మ నేనే కదమ్మా సగం వచ్చింది.
అవును, కానీ మా దీవెన్ బాబు బాగా పనిచేస్తాడు.
అయితే నేను వచ్చినాయా కొన్ని నువ్వు వచ్చినావా?
అక్కడ అది తీసుకో ఫస్ట్.
కదా. హోంవర్క్ లేకుండా సూపర్ పని చేస్తుంది.
హోంవర్క్ ఎందుకు రాయలే, రాస్తాడు.
నేను నిన్న రాసిండు రాసిండు పాప నిన్న అయిపో ఫినిష్ చేసిన దాకా వదలలే.
వాడికి ఎగ్జామ్ ఉన్నా హోంవర్క్ ఉన్నా నిద్ర పట్టదు.
అవును కొంచెం అన్నం ఉంది.
డస్ట్బిన్ లే, ఎంత కొంచెం కొంచెమేగా, ఎందుకు తిన్నా కొంచెం ఇంతగా.
అయిపోయింది. రోజు అట్లా ఇద్దామా చెప్పు నువ్వే, నువ్వే చెప్పు.
పప్పు బాగుందా? పప్పు
బాలే, అందుకే లేదు తిన్నా.
సూపర్ ఉంది కదా.
అవ్వా అవ్వా నీకు నచ్చింది పప్పు?
ఫస్ట్ మా ఫ్రెండ్ సర్వసిన
ఓ
బిస్కెట్
బిస్కెట్
బిస్కెట్లు బాగున్నాయా?
బిస్కెట్లు
తినేసి నువ్వు
కథం.
అయిపోయినాయి.
ఏం పని తినడానికే కదా నువ్వు పోతావు స్కూల్కి. స్నాక్స్ ఏమున్నాయి?
అమ్మ
ఎవరిని పెట్టారు ర్యాక్ లీడర్ ఈరోజు?
ఎందుకంటే రాకలేదు ఉండకపోతే చాలా ప్రశాంతంగా ఉందంట డే.
చేసినావా? నిన్న ఎంత హడావుడి చేసిండు,
బాబా లేట్గా
తర్వాత
ఏడ్చిండు మొన్న.
అదే చెప్తా డైలాగ్.
తర్వాత మన లంచ్ తినేటప్పుడు అంట ఇంకో రాకలేదు అది స్లోగా అయిపోయిందంట. అయితే మ్యామ్ అన్నది ఈయన డిస్ట్రిబ్యూట్ చేయమనంట. మళ్ళీ ఈయనను ఈయనను ఇంకా రాకలేదని కలెక్ట్ చేయమనంట.
అవును అవును,
నువ్వు ఏ బెంచ్లో కూర్చుంటున్నావు ఎందుకు?
మళ్ళీ అవి
లాస్ట్ నుంచి సెకండ్ బెంచ్.
నేనైతే ఫస్ట్ నుంచి సెకండ్ బెంచ్.
ఏ బెంచ్లో కూర్చుంటాం అన్నది ముఖ్యం కాదు.
అంత సీన్ లేదు. లాస్ట్ బెంచ్ కూర్చుంటే లాస్ట్ బెంచ్లో ఉంటారు, అది నాకు తెలుసు. ఇంట్రెస్ట్ ఉండదు, వినరు.
మరి ఫస్ట్ మరి ఫస్ట్ నన్ను లాస్ట్ బెంచ్లోనే వేసాడు నా హైట్ కూడా.
ఎక్స్పీరియన్స్ చేశాను నేను.
అవునా కాదా మీరు చెప్పండి. లాస్ట్ బెంచ్లో కూర్చుంటే
నా హైట్ వల్ల కూడా లాస్ట్ బెంచ్ అవుతారు.
అని పెద్ద హైటు.
అవును, చూడండి ఇంత పెద్ద హైట్.
లాస్ట్ బెంచ్లో కూర్చుంటే చదువు రాదు, ఫస్ట్ బెంచ్లో కూర్చుంటే చదువు వస్తుంది అనేది నిజమా అబద్ధమా?
ఏం రూల్ కాదు.
చదువు ఏ రావడం రాకపోవడం తర్వాత సంగతి, కానీ అల్లరి మాత్రం ఖచ్చితంగా చేస్తారు.
కదా దీవెన్, లాస్ట్ బెంచ్లో కూర్చున్న వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది.
ఎందుకంటే లాస్ట్ బెంచ్లో కూర్చుంటారు కదా, ఫస్ట్ బెంచ్లో ఉన్నంత ఇంట్రెస్ట్.
చిన్నగా చిన్నగా
ఏయ్
పడ్డారా?
దీవెనా.
మొత్తం డస్ట్ ఉంటుంది ఇట్రా మమ్మీ. చూడండి, కొట్టుకోవడానికి నాలుగు ఫ్లోర్లు ఎక్కుతున్నారు ఇప్పుడు. ఓకే అండి, ఇక్కడైతే పిల్లలు వచ్చేసిన తర్వాత ఇంకా చాలాసేపు ఆర్గ్యూ చేసుకున్నారనమాట. ఇక లాస్ట్కి అయితే మొత్తానికి ఫ్రెష్ అయిపోయారు. ఫ్రెష్ అయిన తర్వాత పాలు అయితే ఉన్నాయి, వేడి చేసి బూస్ట్ వేసి ఎవరికి కావాలంటే వాళ్ళకి బూస్ట్ హార్లిక్స్ వేసేసి పాలు చల్లారి పెట్టేసి ఇచ్చాను, తాగేశారు. ఎగ్గుని మార్నింగ్ లంచ్ బాక్స్లో పెట్టలేదు, టైం కుదరలేదని. ఇంకా ఈవినింగ్ టైంలో వచ్చేసరికి ఉడకబెట్టేసి ఎగ్గు పాలు అయితే తినేశారు ఫైవ్ థర్టీ అప్పుడు. ఇంకా ఫ్రెష్ అయ్యి రాసుకుంటున్నారనమాట. సారీ అండి, ఆవులు వస్తున్నాయి, నైట్ నిద్ర లేదు, లేట్ అయిపోయింది.
చందన్నే వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిందనమాట. ట్వెల్వ్ అయిపోయింది. కళ్ళు అయితే మంట మండుతున్నాయి అనమాట, నిద్ర వస్తుంది. ఇంకా వీడియోస్ ఉన్నాయి, పిల్లల్ని స్కూల్ పంపించేసి ఇంట్లో పని చేసుకొని వీడియోస్ అన్నీ చేస్తున్నాము వాయిస్ ఓవర్ ఇచ్చి. మధ్య మధ్యలో ఆవలింపులు కూడా వస్తున్నాయి. ఇంకా ఆ రోజైతే దీవెనకి మళ్ళీ కొత్తగా వేరే మెటీరియల్స్ ఇచ్చారు. ఇవి ఇన్ని రోజులు రాలేదనమాట. మామూలుగా టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ ఇచ్చారు, అన్నీ అట్టాలు వేసేసాము. కానీ కవర్స్ ఇవి ఒకటి ఒక ఫైవ్ ఉన్నాయన్నమాట, సపరేట్గా ఇచ్చారు, మొన్న ఇచ్చారు మెటీరియల్స్. ఇంకా డైరీకి కూడా ఆ రోజు ఏమీ కవర్స్ అయితే వేయలేదు. అది కొంచెం మందంగా ఉంటుంది అట్ట, దానికి పిన్ అనేది అవ్వట్లేదు అనమాట, పిన్ చేయడానికి అవ్వట్లేదు, స్టాప్లర్ తోటి ఇరిగిపోతున్నాయి. అందుకే దానికి ఒక ప్లాస్టర్ కూడా కొనుక్కొచ్చుకుంది. అంటే దీవెన్ బాబుకి ఏం లేవు, అన్నీ అయిపోయాయి. కానీ ఇంకా దీవెనకు మాత్రమే కొత్త మెటీరియల్స్ ఇస్తే దానికైతే కవర్స్ వేస్తున్నాను నేను. ఆల్రెడీ రైస్ పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా కర్రీ కూడా అవుతుంది, కాకరకాయ ఫ్రై చేద్దాం అనేసి కట్ చేసి పక్కన పెట్టాను. ఈలోపు దీవెన ఇవి ఫస్ట్ నాకు వెయ్యి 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 అని వచ్చి బలవంతంగా కూర్చోబెట్టి కవర్స్ అయితే వేపిస్తుంది అనమాట. మామూలు కవర్స్ అయితే వాళ్ళకి వచ్చేవి, కానీ ఇవి ట్రాన్స్పరెంట్ కదా, ఇవి అటు ఇటు జరుగుతూ ఉన్నాయన్నమాట, వాళ్ళకి సరిగ్గా రావట్లేదు. డైరీకి కూడా వేసుకోమన్నారంట కవరు. నేను డైరీ కొంచెం అందంగానే ఉంది కదా కవరు అట్ట అని ఎందుకని అవసరం లేదని వేయలేదనమాట కవర్స్ వేసేటప్పుడు. డైరీకి కూడా వేయించుకోవాలి, లేదంటే చిరిగిపోవడమా ఏదన్నా మొత్తం అంతా నీట్గా ఉండదనేసి. మెయిన్ బుక్స్ నీట్గా ఉండడం కోసం కవర్స్ అయితే వేయమంటారు. చిన్నప్పటి నుంచి కూడా ఉంది కవర్స్ వేసుకోవాలనేది. మనప్పుడు మాత్రం న్యూస్ పేపర్స్ వేసుకునేది నేను, లేదంటే కాటన్ శారీస్, కొన్ని కొన్ని శారీస్లో పెద్ద పెద్ద కవర్స్ వస్తాయి, ఆ కవర్స్ కూడా కవర్స్ వచ్చినప్పుడు దాచిపెట్టేసి అవి కూడా వేసుకునేది. ఇంకోటి ఏం బ్రౌన్ కలర్వి, ఆరెంజ్వి, ట్రాన్స్పరెంట్వి, కొన్ని ఏం బొమ్మలు వచ్చి ఉంటాయి అన్నమాట. మేము ఎక్కువ న్యూస్ పేపర్సే వేసుకునేది. న్యూస్ పేపర్స్ ఈజీగా వేసుకోవచ్చు, మంచి చక్కగా ఫోల్డ్ అవుతాయి, ఈజీగా ఫోల్డ్ అయ్యాయి. దానిపై నుంచి స్లాప్లర్ అదేమంటుంది దాన్ని స్టాప్లర్ తోటి పిన్స్ అవి చేసుకునేది అనమాట. ఒక్కోసారి చేసుకోకపోయినా ఉడకపోయేవి అవి. కొంచెం గట్టిగా మనం చేతులతో ఇలా అని అట్ట వేసిన తర్వాత కొంచెం దాని మీద బరువు పెట్టేస్తే ఒక నైట్ మొత్తం ఇంకా ఇయర్ మొత్తం అలాగే ఉండేవి స్కూల్ అయిపోయేంతవరకు. మధ్యలో ఏదైనా చిరిగిపోతే మళ్ళీ చేంజ్ చేసుకునేది, కానీ మ్యాక్సిమం ఉండేవి నీట్గా ఉంచుకునే వాళ్ళకి. ఇప్పుడు మాత్రం అలా ఏం లేదు, ఇది ఒక పని అయిపోయింది అనమాట. వీటికి స్కూల్ ఓపెన్ హాలిడేస్ వస్తున్నాయి అంటే హ్యాపీగా ఉంటుంది, స్కూల్ ఓపెన్ చేస్తున్నారంటే భయంగా ఉంటుంది. ఫీజులని, బుక్స్ అని, అడ్మిషన్స్ అని, యూనిఫామ్స్, షూస్, ఇంకా బుక్స్, కవర్స్ అన్నీ డబ్బుల పరంగాను ఇంకా తిరగడం హడావిడిగా ఉంటుంది. ఒక వన్ వీక్ మాత్రం పేరెంట్స్కి ఒక టాస్క్ అనమాట. అలా అయితే జరిగిపోయింది అనమాట. మొత్తానికైతే ఇంకా కవర్ చేయడం అయిపోయింది. నేను వెళ్ళి వంట కూడా చేసేసుకున్నాను. వీళ్ళ హోంవర్క్ అయిపోయేసరికి మా దీవెన్ బాబు ఏమో కూర్చొని చూస్తూ ఉన్నాడు, రాయకుండా వెయిట్ చేస్తున్నాడు అనమాట. ఒక్కొక్కసారి మాత్రం కొంచెం కష్టంగా ఉన్నవి సారీ అండి, మేమైతే చేపించాల్సి వస్తుంది హోంవర్క్, చేపిమంటాడు అనమాట. తనకు వచ్చినవైతే ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసి పక్కన పెట్టేస్తాడు. రానివి మాత్రం ఉంటే కాసేపు టైం వేస్ట్ చేస్తాడు. లేదంటే దీవెన హోంవర్క్ అయిపోయిన తర్వాత మాత్రమే చెప్తాను అనమాట. తనకు డిస్టర్బ్ అవుతుంది చదివేటప్పుడు, రాసేటప్పుడు నాకు అది గుర్తుండదు, బుర్రకెక్కదు, ఏదేదో రాసేస్తా అని. అంతసేపు వాడు వెయిట్ చేయడము, టీవీ చూడడము, ఆట ఆడడం ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. మాకు టైం ఉంటే మాత్రము ఇంకా నేను వంట అయిపోతే మ్యాక్సిమం చెప్పడానికి ట్రై చేస్తాను. ఎక్కువ వాళ్ళకి వాళ్ళు చెప్పుకుంటేనే ఎప్పుడైనా అలవాటు అవుతుంది, కొంచెం ఈజీగా వాళ్ళకి తెలిసేలాగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు కాబట్టి దీవెననే చెప్పమంటాను నేను ఏదైనా టైము. తను బిజీగా ఉంటే వర్క్స్ ఎక్కువగా ఇస్తున్నారు ఇప్పుడు. హోంవర్క్స్ అయితే డైలీ ఒక ఫోర్ ఫైవ్ ఉంటాయి కంపల్సరీ. అవి రాసేసరికి ఈజీగా ఎయిట్ ఆ టైం అయిపోద్ది, ఎయిట్ థర్టీ. మళ్ళీ డిన్నర్ చేసి ఒక హాఫ్ అన్ అవర్, మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అటు ఇటు తిరిగేసరికి నైన్ అవుతుంది. మళ్ళీ పడుకోబెట్టాలి. మళ్ళీ పడుకోపోతే మార్నింగ్ లెగరనమాట, సతాయిస్తూ ఉంటారు, నిద్ర సరిపోదు, ఇలా చేస్తారనేసి. స్కూల్ ఉంటే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ అయిపోవాల్సిందే టైంకి. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు, పడుకోవడం అన్ని టైమింగ్స్ ప్రకారం జరుగుతాయి మంచిగా. పాలు ఎగ్గు తినేశారు కదా, మళ్ళీ కొంచెం ఆకలేస్తుందంటే దీవెనకి అది కార చుట్టలు చేశాను. మన ఎండిటీవీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది, చూడండి, చూడని వాళ్ళు ఉంటే కనుక. అవే తీసుకొచ్చి తింటూ ఉన్నాడనమాట, ఆకలేస్తుందని. ఇంకా చాలా బాగా కుదిరాయి. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూడకపోతే చూడండి, ఎండిటీవీ వెజ్ ఫుడ్ ఛానల్ అని సెర్చ్ చేస్తే వస్తుంది. దాంట్లో మాత్రం అన్ని స్వీట్స్, స్నాక్స్, పచ్చళ్ళు, కూరలు, వెజ్కి సంబంధించిన బిర్యానీస్, కేక్స్ అన్నీ ఉంటాయి, స్వీట్, హాట్ అన్నీ ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో చూడొచ్చు. చూడండి, ఇప్పుడు నేను ట్రై చేశాను పిన్ చేయడానికి, అది రావట్లేదు అనమాట, విరిగిపోయింది. అందుకని ఇప్పుడు కష్టపడి ప్లాస్టర్లు వేస్తున్నాం. ప్లాస్టర్ వేసేటప్పుడు ఏంటంటే ఇబ్బంది, ఆ కవరు ఫోల్డ్ చేసిన తర్వాత ప్లాస్టర్ వేసే అంతసేపు ఊడిపోతుంది అది. అందుకే దీవెన నేను ఇద్దరం కలిసి కాసేపు దాంతో కుస్తీ పడ్డ పట్టామన్నమాట. ఇలా తీస్తే చాలు అది ఊడిపోతుంది. ఆ ప్లాస్టర్ కూడా ఎన్ని రోజులు ఉంటుందో నాకు డౌటే, వేసేటప్పుడే కొంచెం అటు ఇటుగా ఉంది. డైరీకి అయితే మ్యాక్సిమం అవసరం లేదు, ఎందుకంటే కొంచెం అది గట్టిగానే ఉంటుంది కాబట్టి. అస్సలు రావట్లేదు. ఇది కట్ చేసినప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఉంచితేనే వస్తుంది, మర్చిపోయి దగ్గర కట్ చేస్తే మొత్తం మళ్ళీ అది అతుక్కోబోతుంది అనమాట. మళ్ళీ అది ఎక్కడుందో వెతికి తీసేసరికి టైం అంతా వేస్ట్ అయిపోతుంది. మొత్తానికి ఎలాగో అలాగో తీసి కొంచెం గ్యాప్ ఉంచి అలా ఉంచానమాట. అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసాము. ఇంకా చూడండి మొత్తానికైతే అయిపోయింది. ఇదనమాట ఈరోజు మన వీడియో. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you so much అండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much. మా దీవెన్ బాబు దీవెన అల్లరి చూసి చాలామంది కామెంట్ చేస్తున్నారు.
వీడియోస్ అయితే బాగుంటున్నాయి అనేసి. వీలుంటే పిల్లలు స్కూల్ నుండి వచ్చినాకనే, లేదంటే వెళ్ళే వెళ్ళేటప్పుడు మాత్రం హడావుడిగా ఉంటారండి, అస్సలు అవ్వదు. ఎందుకంటే మార్నింగ్ టైంలో వాళ్ళు లేవాలి, బ్రషింగ్, ఫ్రెష్ అవ్వడము, రెడీ అవ్వడము, జడలు, టిఫిన్, బ్యాగ్ సర్దుకోవడం, బాటిల్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి వీడియో తీయడానికి మాకు టైం ఉండదు, ఏదైనా మాట్లాడడానికి వాళ్ళకు ఉండదు. కొంచెం లేవంగానే కదా కొంచెం డల్గా ఉంటారనమాట. ఈవినింగ్ వచ్చేటప్పుడు మాత్రమే వీడియోస్ అయితే షూట్ చేయడానికి నేను ట్రై చేస్తాను. పిల్లలు వచ్చే టైంకి ఏదో ఒక న్యూస్తోనైతే వస్తాడనమాట మా దీవెన్ బాబు. అది కంప్లైంట్ కావచ్చు, మంచి కావచ్చు, చెడు కావచ్చు, కానీ ఏది జరిగినా స్కూల్లో అయితే కంపల్సరీగా షేర్ చేసుకుంటారు ఇద్దరు కూడాను. మా దీవెన్ బాబు ఏదైనా చెప్పకుండా ఏదైనా దాచినా సరే దీవెన మాత్రం చెప్పేస్తాను అనమాట. మంచి అయినా చెడైనా ఏదైనా సరే తక్కువ చెప్పాల్సిందే. ఇంకా వచ్చేసి దీవెన అలా కాదు, ఏదైనా అయితే కొంచెం డల్, మంచి సాడ్ అనుకోండి, ఏదైతే కొంచెం డల్గా వస్తాడు. లాస్ట్ టైం మీరు చూసిన వీడియోలో ర్యాక్ లీడర్గా వేరే వాళ్ళని పెట్టారని చెప్పాడు కదా, అట్లా డల్గా వస్తాడనమాట. ఫేస్ బట్టి మనం గుర్తుపట్టి గుర్తుపట్టవచ్చు ఈజీగా.
ఇంటి దగ్గర కాదు, ఆయన నీకు బయటకు వస్తాడు కదా లోపల నుంచి, ఆయన వచ్చేటప్పుడే నీ ఫేస్ చూస్తా, ఫేస్ చూసే చెప్తా దేవిని మంచిగా ఉండనుకో, అదే మంచిగా హాయిగా ఉండనుకో, ఏం లేదనుకో ఇట్లా అనుకుంటా ఇట్లా ఇట్లా వస్తాడు.
నేను నేను ఇంట్లో ఉంటా కదా,
లేదంటే మొహం అంతా కొంచెం డల్లుగా పెట్టి ఉహు, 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 ఉహు అనుకుంటూ వస్తాడు.
వాడికి ఏదైనా డిస్టర్బ్గా ఉంటే
ఇక ఏమైంది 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 అంటే ఏమైనా అయిందా, టీచర్ ఏమైనా అన్నదా, లేకపోతే సార్ ఏమైనా అన్నదా, చెప్పు, ఫ్రెండ్ ఏమైనా అన్నదా, లేదా ఏం లేదు ఏం లేదు సరే అడగనా అంటే వద్దు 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 అంటాడు. మళ్ళీ మళ్ళీ ఉహు, ఉహు అంటాడు. మరి చెప్పు దీవెని ఏంటంటే ఏం లేదు. మళ్ళీ అడుగుతా, మరి వెళ్తా సార్ దగ్గరికి అంటే వద్దు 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 అంటాడు. మొన్న ఆ రోజే నన్ను ర్యాంక్ లీడర్గా తీసేశారని.
అదనమాట.